NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
Good afternoon all. Voddireddy Chandramohan Reddy, ఈయన ఒంగో మన అనంతపురం వన్ టౌన్ లిమిట్స్లో భవానీ నగర్లో నివాసం ఉంటారు. ఈయన మన రైల్వే స్టేషన్ రోడ్లో ఒక ఎలక్ట్రికల్ షాప్ నిర్వహిస్తూ ఉంటారు. వీరికి ఒక ఆ భవానీ నగర్లో ఒక ఏడు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టున్నారు. అయితే ఈ ఒక సంవత్సరం క్రితం దాన్ని కొద్దిగా రెనోవేట్ చేసి ఈ ఇంటీరియర్ వర్క్ చేయించడం జరిగింది. ఆ ఇంటీరియర్ వర్క్ చేసినప్పుడు ఈ ఏదైతే ముద్దాయి ఉన్నాడో షేక్ పీర్ అనే అతను, ఎలియాస్ షారుఖ్ ఇతని పేరు, ఇతను కూడా ఆ ఇంటీరియర్ వర్క్కి అటెండ్ అయ్యాడు ఒక సంవత్సరం క్రితం. తర్వాత మళ్ళీ అదే ఇంట్లో ఒక రెండు నెలల క్రితం బెడ్రూమ్లో వార్డ్రోబ్లో సీక్రెట్ అల్మరా కూడా చేపించాలని ఇది ఏదైతే ఈ షారుఖ్ అనే అతన్నే మళ్ళీ పిలిపించారు. పిలిపించినప్పుడు ఇతను ఆ వర్క్ కూడా చేశాడు రెండు నెలల క్రితం. అయితే వీరు ఈ వద్దిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వీరి భార్య లతారెడ్డి గారు కూడా రోజు కూడా ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర అప్పుడు వాళ్ళ ఎలక్ట్రికల్ షాప్ చూసుకోవటానికని తొమ్మిదిన్నరకని ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం వస్తూ ఉంటారు. అయితే ఇది అదనుగా చూసుకొని ఈ ఈ షారూఖ్ అనే అతను నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలప్పుడు వెళ్ళి ఎవరు లేని సమయంలో ఆ ఇంటి యొక్క మెయిన్ డోర్ ప్యాడ్ లాక్ ఉంటుంది, దాన్నేమో స్క్రూలు ఇప్పేసి బోల్ట్ తీసేశాడు. తర్వాత ఆ పక్కన విండో స్క్రూ డ్రైవర్తో గ్లాస్ బ్రేక్ చేసి చేతి లోపలికి పంపించేసి లోపల సెకండ్ లాక్ సైడ్ లాక్ను కూడా తీసేసి డైరెక్ట్గా బెడ్రూమ్కి వెళ్ళిపోయి ఈ వార్డ్రోబ్స్లో ఉన్న సీక్రెట్ అల్మరాలో ఉన్న ముప్పై తులాల బంగారం అలాగే యాభై వేల క్యాష్ని దొంగతనం చేయటం జరిగింది. ఇది మనకి వాళ్ళు ఇంటికి వచ్చి మూడు గంటలప్పుడు చూసుకొని వెంటనే మన పోలీసు వారికి రిపోర్ట్ ఇవ్వగానే మన సిఐ రెడ్డప్ప గారు, అలాగే ఫోర్త్ టౌన్ సిఐ గారు ప్రతాప్ రెడ్డి గారు, అలాగే మన ఏఎస్ఐ సిపి నాగేశ్వర్ రెడ్డి, రమేష్ గారు, దాస్, మా కానిస్టేబుల్ దాస్, ఆసిఫ్, మహమ్మద్, మురళీధర్ వీళ్ళందరూ కూడా వెంటనే స్విఫ్ట్గా రంగంలో దిగేసి ఎవరైతే వీళ్ళ మీద కొంచెం అనుమానం ఉంది. అయితే అక్కడ దగ్గరలో ఒక ఇంట్లో సీసీ ఫుటేజ్ గమనిస్తే ఇతను ఆ పదకొండు గంటల సమయంలో టూ వీలర్ మీద ఇటువైపు రావటం కొంచెం మనకి క్లూ వచ్చింది.